హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఒక్కొక్క రైతుకు 2 లక్షల రుణమాఫీ తెలంగాణ మంత్రి కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ని రోజులు తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు జోరు నడిపించిన కాంగ్రెస్ ప్రభుత్వం తమ పాలనలో ఏ ఒక్క పేద కుటుంబానికి అన్యాయం జరగదని, అర్హులైన రైతులందరినీ పథకాలు చేరువ చేస్తామని చెబుతూ సీఎం రేవంత్ రెడ్డి నూతన పథకాలను శ్రీకారం చుట్టారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజా మెప్పు పొందాలని సీఎం రేవంత్. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఆయన ప్రారంభించవలసిన కొన్ని పథకాలు బ్రేక్ పడింది. అందులో ఒకటి రైతు రుణమాఫీ. తాజాగా దీనిపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేశారు. గత ప్రభుత్వం ఆలోచించిన చర్యలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారినప్పటికీ అన్నదాతలకు శ్రేయస్సు తమ ప్రభుత్వం తొలి బాధ్యత ఇస్తుందని అన్నారు. తుమ్మల రైతులకు 2 లక్షల రుణమాఫీ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి ఉందని తెలిపారు. మేనిఫెస్టో ప్రకటించిన విధంగా రైతులకు ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తామని, ఇందుకు సంబంధించిన ఆర్బీఐ బ్యాంకుతో కలిసి వివిధ రూపకల్పన చెప్పారు మంత్రి. లోక్సభ ఎలక్షన్స్ వెంటనే రైతు రుణమాఫీ గైడ్ లైన్స్ ప్రకటిస్తామని తెలపడం జరిగింది. 2023-24 యాసంగి సంబంధించిన శుక్రవారం నాటికి 64.75.819 మంది రైతులకు రైతు బంధు నిధులు విడుదల చేశామని మంత్రి తుమ్మల వెల్లడించారు. ఇప్పటి వరకు 92.68% అన్నదాతల బ్యాంక్ ఖాతాలోకి నిధులు జమ అయ్యాయని అనడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.